ఈరోజు మన వీడియోలో ఆగస్టు 8వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ SMC elections వాటికి సంబంధించి మెంబర్స్ మనం అన్ని పాఠశాలల్లో ఎంచుకున్నటువంటి SMC members ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి గూగుల్ ఫామ్ని ఆన్లైన్లో అన్ని పాఠశాలల వాళ్ళు ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో ఆగస్టు 8వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ SMC elections ఏవైతే ఉన్నాయో వాటిలో సెలెక్ట్ అయినటువంటి SMC members వారికి సంబంధించినటువంటి గూగుల్ ఫామ్ని అన్ని పాఠశాలల వాళ్ళు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ గూగుల్ ఫామ్ని ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ గూగుల్ ఫామ్ని సబ్మిట్ చేయడానికి గూగుల్ ఫామ్ యొక్క లింక్ ఏదైతే ఉందో దాన్ని మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి గూగుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అదొకసారి చూద్దాం. గూగుల్ ఫామ్ మీద క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా ఉంటుంది. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ 2024-25 అని చెప్పేసి, డీటెయిల్స్ ఆఫ్ SMC members 2024 అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ ఈమెయిల్ అని చెప్పేసి కనపడుతుంది. ఇక్కడ వచ్చేసరికి మన యొక్క స్కూల్ ఈమెయిల్ ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత డిస్టిక్ నేమ్, మన స్కూలు ఉన్నటువంటి లొకేషన్ అంటే జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లా పేరు మనం సెలెక్ట్ చేసుకోవాలి. జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి name of the education division, మన యొక్క ఎడ్యుకేషనల్ డివిజన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన స్కూల్ లొకేట్ అయినటువంటి మండల్ ఏదైతే పరిధి ఉందో ఆ మండల్. నెక్స్ట్ తర్వాత స్కూల్ నేమ్, మన స్కూల్ నేమ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేస్తాము. UDISE code of the school, మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి management of the school, state గవర్నమెంటా, నెక్స్ట్ APRS, KGB, మనకి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పేసి డిస్ప్లే ఉంది. దానిలో స్కూల్ యొక్క మేనేజ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి name of the school HM, concern school యొక్క హెచ్ఎం గారి నేమ్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి contact number of the school HM, ఆ స్కూల్ యొక్క హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. UDISE code of school complex, ఇక్కడ వచ్చేసరికి యూడైస్ కోడ్ అంటే మన స్కూల్ యొక్క యూడైస్ కాదు, మన స్కూలు ఏ యొక్క స్కూల్ కాంప్లెక్స్ పరిధిలోకి వస్తుందో, అంటే మన స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్కి వెళ్ళేది ఏదైతే ఉందో ఆ యూడైస్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether the school has conducted SMC elections. SMC ఎలక్షన్ని conduct చేసామా, మ్యాక్సిమం అన్ని స్కూల్స్ కూడా కండక్ట్ చేశారు. సో ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ ఇన్ కేసు కొన్ని స్కూల్స్లో SMC ఎలక్షన్స్ వాయిదా పడ్డాయి, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని if no అని మనం కనుక సెలెక్ట్ చేసుకుంటే reasons for not conducting SMC elections, conduct చేయడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఒకసారి గమనిస్తే ఇక్కడ మనకి మొత్తం ఈ గూగుల్ ఫామ్ అనేది 38 పేజెస్ ఉందన్నమాట. ఈ 38 పేజెస్ మొత్తం కూడా నింపిన తర్వాత మాత్రమే మనం సబ్మిట్ చేయడానికి వీలవుతుంది. నెక్స్ట్ తర్వాత మనం రెండో షీట్కి వెళ్ళడం సరిపోతుంది. దాంట్లో details of elected SMC convener, chairman, vice chairman అని చెప్పేసి HM should fill the details of elected SMC members of particular school. దానిలో నేమ్ ఆఫ్ the HM, HM గారి యొక్క నేమ్ ఎంటర్ చేయాలి. Next contact number of the SMC convener అంటే హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. Name of the SMC chairman, so ఎవరైతే మనం SMC చైర్మన్గా ఎన్నుకున్నామో వారి యొక్క నేమ్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్, వాళ్ళ యొక్క జెండర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ తర్వాత కమ్యూనిటీ, వారి యొక్క కమ్యూనిటీ ఏదైతే ఉందో మనకి ఆప్షన్ ఉంది ఇక్కడ, drop down box option, community select చేసుకుంటాము. SMC చైర్మన్గా ఎంచుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వారి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత child name of SMC chairman, SMC chairman యొక్క వారి పాప లేక బాబు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నేమ్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ SMC chairman ఎవరైతే ఉన్నారో వారి యొక్క పాప లేక బాబు చదువుతున్నటువంటి క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత SMC chairman యొక్క పాప లేక బాబు చైల్డ్ ఐడి లేదా పెన్ నెంబర్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఎంటర్ చేయొచ్చు. మనకి స్లాష్ అనేది ఆప్షన్ ఇచ్చారు, చైల్డ్ ఐడి కానీ పెన్ నెంబర్ కానీ మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. Next when will the term of SMC chairman in the SMC be completed. So వారి యొక్క టర్మ్, ఈ మనం ఎవరినైతే SMC చైర్మన్గా ఎన్నుకున్నామో వారి యొక్క టర్మ్ వచ్చేసరికి 2 years ఉంటుందన్నమాట. సో 2 years అంటే ప్రైమరీ స్కూల్లో అయితే కనుక ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాస్ చదివే పిల్లలు అయితే వాళ్ళు 5th class వరకు ఉంటారు కాబట్టి 2 years వరకు ఫుల్ టైం ఉంటుంది. అలా కాకుండా 5thలో లేదా 4thలో ఉంటే వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళిపోయేటటువంటి లాస్ట్ వర్కింగ్ డే ఏదైతే ఉందో అది కంప్లీటెడ్ ఇయర్గా మనం వేస్తాం అనమాట. అలా కాకుండా వాళ్ళ పాప లేక బాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2 yearsకి బిలో కనుక ఉంటే 2 years completed period మనకు వచ్చేసరికి ఈ నెల ఆగస్టు 8వ తారీఖున జరిగినాయి కాబట్టి 2026 ఇయర్ వచ్చేసరికి 2026 ఆగస్ట్ 7వ తారీఖు ఏదైతే ఉందో ఇది మనకి కంప్లీటెడ్ పీరియడ్ అవుతుందన్నమాట. అలా డేట్ మనం అంటే టర్మ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత name of the SMC vice chairman, తర్వాత ఎస్ఎంసి వైస్ చైర్మన్గా ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నామో వారి నేమ్ ఎంటర్ చేస్తాము. వారి జెండర్ సెలెక్ట్ చేసుకుంటాము. వారి యొక్క కమ్యూనిటీ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ఎంసి వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తాము. వైస్ చైర్మన్ గారి యొక్క క్వాలిఫికేషన్ ఎంటర్ చేస్తాము. వైస్ చైర్మన్ గారి యొక్క పాప లేక బాబు నేమ్ని ఎంటర్ చేస్తాము. వారు చదువుతున్నటువంటి క్లాసుని సెలెక్ట్ చేసుకుంటాము. వారి పాప లేక బాబు యొక్క చైల్డ్ ఐడి లేదా పెన్ నెంబర్ని ఎంటర్ చేస్తాము. సేమ్ వీరి యొక్క టర్మ్ కూడా మనకి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఆ ఇయర్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సబ్మిట్ చేయంగానే నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే అది మనకి పేజీ నెంబర్ 3లోకి తీసుకెళ్తుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి details of SMC elected member 1 and their children in the school. ఇక్కడ వచ్చేసరికి మనకి school head master must enter each elected member details and also enter their children classes. High schools, UP schools అయితే 22 మెంబర్స్ ఉంటారు. ప్రైమరీ స్కూల్ అయితే మనకి 15 మెంబర్స్ ఉంటారు. వారి యొక్క అందరి డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. First name of the elected member 1, వారి యొక్క name, gender, community, qualification of the elected member 1, contact number, child name, వారి యొక్క చైల్డ్ నేము, నెక్స్ట్ చదువుతున్నటువంటి class, child ID, pen number, వారి యొక్క టర్మ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ 2 years term enter చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఇలా మనం 22 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి డీటెయిల్స్ మొత్తం కూడా యాడ్ చేసిన తర్వాత is there more than 22 SMC members in our school, 22 కంటే ఇంకా అదనంగా కనుక ఉన్నారా అని మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఉంటే కనుక ఏమో ఎస్ అని, లేకపోతే నో అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత details of SMC ex officio member 1 వీరి యొక్క డీటెయిల్స్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీనిలో ఏమేమి ఎంటర్ ఉన్నాయని మన డీటెయిల్స్ వచ్చేసరికి name of the ex officio member 1 వారి యొక్క నేము, తర్వాత gender, community, qualification of the ex officio member, contact number, వారి యొక్క టర్మ్ ఎప్పుడైతే ముగిసిపోతుందో అది, ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
అదేవిధంగా ఎక్స్ అఫీషియో మెంబర్ 2 ఎవరైతే ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ కూడా మనం సేమ్ యాజ్ యూజువల్గా number 2 gender, community, qualification, contact number ఇచ్చి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సేమ్ అలాగే SMC ex officio member 3 details కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next ex officio member 4 details submit చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి ఆ తర్వాత వచ్చేసరికి కోఆప్టెడ్ మెంబర్ వారి యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంటర్ చేయాలని చెప్పేసి మనకి నెక్స్ట్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా కోఆప్టెడ్ మెంబర్ 1, 2 వారి యొక్క డీటెయిల్స్ని మనం ఎంటర్ చేయాలి. సేమ్ ఇంతకుముందు ఎలా అయితే మిగతా వాళ్ళు డేటా ఎంటర్ చేసామో అలాగే కోఆప్టెడ్ మెంబర్ 2 వారి యొక్క డేటాను కూడా మొత్తం ఎంటర్ చేసిన తర్వాత మనకి ఫామ్ మొత్తం అన్ని పేజెస్ కూడా 38 out of 38 ఇలా గ్రీన్ కలర్లో కంప్లీట్ అయినది కనబడుతుంది. ఆ తర్వాత మాత్రమే ఫైనల్గా మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది అనమాట. సో అప్పటి వరకు బ్యాక్ నెక్స్ట్ బ్యాక్ నెక్స్ట్ అని చెప్పేసి ఆప్షన్స్ ఉంటాయి. ఫైనల్గా 38 పేజ్కి వచ్చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి గూగుల్ ఫామ్ అనేది సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా ఆగస్టు 8వ తారీఖు జరిగినటువంటి SMC elections అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఎలక్ట్ అయినటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి అందరి యొక్క డేటాకి సంబంధించినటువంటి గూగుల్ ఫామ్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.